ఆమదాల వలస మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి నా గిరిజన ఆదివాసీ బిడ్డలందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా నా పేరు వడితే శంకర్ నాయక్. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్టీ కమిషన్లో కమిషన్ సభ్యుడిగా మీ ఆదివాసీ బిడ్డగా ఇవాళ మీ యొక్క సమస్యని, మీ యొక్క ఆవేదనని నేను తెలుసుకోవాలని ఈ ప్రాంతానికి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇప్పుడే మన వాబాయోగి గారు చెప్పినట్టు, ఇతర పెద్దల మన ఆదివాసీ సంఘాల నాయకులందరూ కూడా చెప్పినట్టు దాదాపుగా పదహైదు రోజులుగా మరి ఆమదాల వలస నియోజకవర్గంలో గిరిజన ఆదివాసీ బిడ్డలు ఎక్కడైతే నివసిస్తా ఉన్నారో, జీవిస్తా ఉన్నారో, తాతలు తండ్రులు అంటే వందల సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అటవీ సంపదని నమ్ముకొని జీవిస్తా ఉన్నారో, ఈ ప్రాంతంలో అభివృద్ధి పేరుతో దాదాపుగా పదహారు వందల ఎకరాల భూ వ్యవసాయ భూమిని సేకరించి దాదాపుగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో మూడు వేల రెండు వందల మెగావాట్ల మరి విద్యుత్ సామర్థ్యం కలిగినటువంటి థర్మల్ పవర్ స్టేషన్ ని, థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని మరి మీడియా ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా ఇవాళ ఈ ప్రాంత ప్రజలుగా మన ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఆ మాటల్ని జీర్ణించుకోలేక మమ్మల్ని ఈ ప్రాంతం నుంచి దూరం చేస్తా ఉన్నారు, మా ఈ భూముల నుంచి దూరం చేస్తా ఉన్నారు. మాకు అభివృద్ధి కాదు కావలసింది, మాకు ఈ ప్రాంతం, ఈ ప్రాంతంలోనే మేము జీవిస్తాం, ఇక్కడే పుడుతున్నాం, ఇక్కడే జీవిస్తా ఉన్నాం, ఇక్కడే మరణిస్తామని ఇవాళ గట్టిగా నినదిస్తూ మొన్ననే మీరందరూ కూడా ర్యాలీ కూడా చేయడం నేను కూడా చూశాను. కాబట్టి ఇవాళ మన గిరిజన ఆదివాసీ బిడ్డలు మీరు ఏ విధమైనటువంటి ఆలోచనతో ఉన్నారో, మీరు ఏ విధమైనటువంటి ఆలోచనతో మీరు గట్టిగా మన సంపదని, మన హక్కుల్ని కాపాడుకోవాలనుకుంటా ఉన్నారో, మీ మాటల్ని మేము స్వీకరించి మన గిరిజన ఆదివాసీ బిడ్డల యొక్క హక్కులను కాపాడడానికి ఇవాళ ఎస్టీ కమిషన్ మీకు ఎప్పుడు అండగా తోడుగా ఉంటుందని చెప్పడానికి ఇవాళ నేను ఇక్కడికి వచ్చాను. ఇవాళ రాజకీయ నాయకులు అంటే వారి వారి యొక్క అవసరాల కోసం మరి వారు ఎన్నో ప్రకటనలు చేస్తా ఉంటారు. ఇప్పుడు చేసినటువంటి ప్రకటన కూడా అది అధికారికమైనటువంటి ప్రకటన కాదు. ఇవాళ దాన్ని ప్రభుత్వం ప్రకటించలేదు, దాన్ని ప్రభుత్వం తరఫున ప్రభుత్వ పెద్దలు దాన్ని అనౌన్స్ చేయలేదు. కానీ మరి కొంతమంది మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులే దాన్ని ప్రజల్లో స్లోగా దాన్ని తీసుకొని రావడం జరుగుతా ఉంది. కాబట్టి ఇవాళ ఈ ప్రాంత ప్రజలని, మన గిరిజన ఆదివాసీలని ఎవరు ఏ ఇబ్బంది కలిగించినా అవసరమైతే మన వాళ్ళు చెప్పినట్టు ఇవాళ ఒక జిల్లానో, ఒక రాష్ట్రమో, ఒక ప్రాంతమో కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ఆదివాసీలు కూడా దీన్ని గట్టిగా ప్రతిఘటిస్తారని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ ఆదివాసీల కోసం, గిరిజనుల కోసం ప్రభుత్వాలు ఎన్నో చట్టాలు తీసుకొస్తా ఉన్నాయి. రాజ్యాంగం ద్వారా ఎన్నో హక్కులు మనకు సంక్రమించి ఉన్నాయి. కానీ అవి కేవలం మాటలకి మాత్రమే ఇవాళ పరిమితం అవుతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ నేను కూడా అంటే ప్రభుత్వంలో ఉన్నాను, కమిషన్ లో ఒక సభ్యుడిగా ఉన్నాను, కానీ ఉన్నాను కాబట్టి మీ మాటల్ని నేను ఆ స్థాయిలోనే స్వీకరించి ప్రభుత్వానికి విన్నవిస్తాం. నేను ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇవాళ ఇక్కడ అధి మీడియా మిత్రులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ప్రజా సంఘాలు ఉన్నారు, మీరందరూ ఉన్నారు. మీ నుంచి వచ్చే ప్రతి మాటని, మీరు ఇచ్చే ప్రతి కరపత్రాన్ని మేమంతా కూడా ఒక మినిట్స్ రూపంలో స్వీకరించి దాన్ని గౌరవ రాష్ట్ర గవర్నర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అవసరమైతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, మరి నేషనల్ ఎస్టీ కమిషన్ కి, స్టేట్ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి, హ్యూమన్ రైట్స్ కి ఎన్ని విధాలుగా దానికి లీగల్ గా ముందుకు తీసుకొని పోవాలో ఆ రకంగా అందరి దృష్టిలో కూడా మీ సమస్యని, మన ప్రాంత సమస్యని, మన ఆదివాసీల యొక్క సమస్యని వారి దృష్టిలో పెట్టి రాబోయేటువంటి రోజుల్లో మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడడానికి ఇక్కడికి కూడా ఇవాళ రావడం జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా భయానికో భయాందోళనకో గురి కావకూడదు. మనమందరం కూడా పెద్దలు చెప్పినట్టు సమస్యలు వచ్చినప్పుడు సంఘటితంగా ఉండాలి, ఐకమత్యంతో ఉండాలి. సమస్య యొక్క తీవ్రతని మనం అందరం కూడా తెలుసుకొని ఆ స్థాయిలో మనం అందరం కూడా ఆ సమస్య పరిష్కారానికి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఇవాళ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ గురించి కూడా చాలా మంది పెద్దలు ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని రిలాక్సేషన్ ఇవ్వాలని మాట్లాడుతా ఉన్నారు. ఇవాళ పీసా చట్టం ఉంది, ఇవాళ అదేవిధంగా సప్లాన్ సంబంధించినటువంటి చట్టాలు ఉన్నాయి, అట్రాసిటీకి సంబంధించినటువంటి చట్టాలు ఉన్నాయి, ఆర్ఓఎఫ్ఆర్ సంబంధించినటువంటి చట్టాలు ఉన్నాయి. కానీ ఈ చట్టాలన్నింటినీ కూడా అంటే ఇవాళ అడవిలో ఉన్నటువంటి సంపదని కొల్లగొట్టడానికి, అడవి నుంచి మనల్ని దూరం చేయడానికి ఇవాళ ఎన్నో ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో, ప్రపంచంలో కూడా జరుగుతున్నాయనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎక్కడైనా ఆదివాసీ బిడ్డలు మనుగడని కొనసాగించాలంటే మనం అందరం కూడా సంఘటితంగా ఉండాలి, ఐక్యతతో ఉండాలి. ఆ దిశగా మనం ప్రయాణం చేసినప్పుడే ఏ సమస్య వచ్చినా దానికి పరిష్కారం దొరుకుతుందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియమైనటువంటి నా గిరిజన ఆదివాసీ బిడ్డలారా, మీ అందరికి కూడా ఒక భరోసా మళ్ళీ ఇస్తా ఉన్నాం. మీరు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. మీరు గతంలో ఏ రకంగా అయితే ఈ ప్రాంతంలో మీరు ఎలా అయితే పోడు వ్యవసాయం చేసుకుంటూ ఈ ఈ అడవిని నమ్ముకొని జీవిస్తా ఉన్నారో ఆ రకంగా మీ జీవనం ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని కూడా మనం ఎదుర్కోవడానికి, పరిష్కరించుకోవడానికి రాబోయేటువంటి రోజుల్లో మరింత స్ట్రెంగ్తన్ కావాల్సినటువంటి అవసరం కూడా ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇవాళ గిరిజన జనాభా ఈ రాష్ట్రంలో ఇవాళ లక్షలాది మంది ప్రజలు ఉన్నాం, ఆదివాసీ ప్రజలు ఉన్నాం. ఇవాళ జనాభా అయితే మనం పెరుగుతా ఉన్నాం. జనాభాకు తగ్గట్టుగా, మన అవసరాలకు తగ్గట్టుగా ఇవాళ ప్రభుత్వంలో ఎలాంటి అవకాశాలు మన దగ్గరకు రావడం లేదు. ఇవాళ నిరుద్యోగ సమస్య ఉంది. ఇవాళ ఇక్కడ ఉద్యోగాల పేరుతో, ఉపాధి పేరుతో, అభివృద్ధి పేరుతో ఇవాళ ఇక్కడ ఈ ఈ యొక్క థర్మల్ పవర్ స్టేషన్ ని, ఆ ప్లాంట్ ని ఇక్కడ తీసుకొని వస్తాం, మీకు ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఆ రకంగా కాకుండా ఇవాళ మీరు చెప్పినట్టు ఇక్కడ వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేసి ఆ దాని ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని కూడా ఇక్కడ మీరు ఇప్పుడు మాట్లాడడం జరిగింది. కాబట్టి మీ మాటల్ని, ప్రతి మాటని కూడా ప్రభుత్వానికి విన్నవించే ప్రయత్నం చేస్తాం. రాబోయేటువంటి రోజుల్లో మీ కోరిక మేరకు, మీ యొక్క డిమాండ్ మేరకు ఆ పరిశ్రమని ఇక్కడ తీసుకురాకుండా అవసరమైతే ఎక్కడైనా ఇదే జిల్లాలో ఎక్కడైనా నిరుపయోగమైనటువంటి ప్రాంతం, ఎక్కడైనా వ్యవసాయానికి అనుకూలంగా ప్రాంతం ఉంటే అక్కడ గుర్తించి దానికి ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందనే విషయాన్ని కూడా ప్రభుత్వానికి విన్నవిస్తామని కూడా నేను తెలియజేస్తూ, ఇవాళ ఆదివాసీల యొక్క జోలికి వస్తాయి అంటే చరిత్రను ఒకసారి మనం తీసుకుంటే ఈ సమాజంలో జరిగినటువంటి ప్రతి పోరాటానికి ఆదివాసీ ప్రజల యొక్క పోరాటం కానీ వారి త్యాగం కానీ ఎంతో అమోఘమైనది. కాబట్టి గిరిజన ఆదివాసీ బిడ్డల జోలికి ఎవరొచ్చినా మనం ఇతరుల జోలికి వెళ్ళాం, మన జోలికి వస్తే మాత్రం మనకు ఎంతటి స్థాయి వ్యక్తి అయినా వ్యవస్థ అయినా మనం అందరం కూడా దాన్ని గట్టిగా ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తూ, ఇవాళ మరి ఇంతే కాకుండా మిత్రులు చెప్పినట్టు ఈ ప్రాంతంలో ఐటీడీఏ కావాలని చాలా రోజులుగా ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మినీ ఐటీడీఏ కావాలి. ఆ ఐటీడీఏ ఉంటే ఈ ప్రాంతంలో ప్రజలకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ అధికారులకు విన్నవించవచ్చు, వారి ద్వారా సమస్యల్ని పరిష్కరించుకోవచ్చని ఇవాళ మన ప్రజలు బలంగా కోరుకుంటా ఉన్నారు. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో గతంలో కూడా ఈ ప్రాంతాన్ని నేను ఒకసారి పర్యటించాను. ఇవాళ నేను ఇది రెండోసారి ఇక్కడికి రావడం జరిగింది. నా దృష్టికి మన మిత్రుడు బాబా యోగి గారు ఈ ప్రాంతంలో ఇలా జరుగుతా ఉంది, మన ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు, భయానికి గురవుతా ఉన్నారంటే ఎన్ని సమస్యలున్నా ఇవాళ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికి కూడా కోడుని కూడా కాదని ఇవాళ మీ ముందుకు ఇక్కడికి వచ్చి మాట్లాడుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఏ ఏ సమస్య ఉన్నా జాతి ప్రయోజనాల కన్నా, మన జాతి బిడ్డల యొక్క ఆత్మగౌరవం కన్నా, వారి యొక్క సంక్షేమం కన్నా ఇంకొకటి ఏది కాదు. అది పదివైనా ఇంకోటైనా ఇంకోటైనా ఈ ప్రజలుంటేనే మేం, మీరుంటేనే మేము, నేనుంటేనే, మాలాంటి వాళ్ళు ఉంటేనే ఈ జాతికి మంచి జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా జాతి ప్రయోజనాలకి ఎక్కడ ఇబ్బంది కలిగినా మీతో కలిసి అవసరమైతే ప్రత్యక్షంగా మీలో ఒక్కడిగా కూడా రాబోయేటువంటి రోజుల్లో కలిసి ప్రయాణం చేయడానికి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవని కూడా మరొక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి మనమందరం చేయాల్సింది ఒకటే, ఈ సమస్యల్ని పక్కన పెడితే మనమందరం కూడా మన బిడ్డల్ని బాగా చదివించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఆదివాసీ ప్రజానికం, గిరిజన సమాజం ఈ సమాజంలో గౌరవంగా బతకాలంటే మనం అందరం కూడా మరింత ఎడ్యుకేటెడ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. మనం అందరం కూడా మంచిగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మనం అందరం కూడా మన పిల్లల్ని బాగా చదువు వైపు వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయాలి, మంచిగా చదివించాలని కూడా మన ఆదివాసీ బిడ్డలందరికీ కూడా గొప్ప గొప్ప వాళ్ళుగా, విద్యావంతులుగా తీర్చిదిద్దాలని కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈ మధ్య కాలంలో నేను వారం రోజుల నుంచి టూర్ ప్రోగ్రామ్ లో ఉన్నాను. నేను రాజమండ్రి సబ్ సెంట్రల్ జైలుకి వెళ్ళాను. ఈ మధ్య కాలంలో దాదాపుగా నూట నాలుగు మంది ఖైదీలు ఉంటే అక్కడ వంద మంది కేవలం గంజాయి కేసుల్లో మన ఆదివాసీ బిడ్డలు ఇవాళ అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులు గురవుతా ఉన్నారు. పన్నెండు మంది మహిళలు కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో మన ఆదివాసీ బిడ్డలు ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ వయసు తీసుకుంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఇవాళ కేసుల్లో అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ మధ్య విశాఖపట్నం సెంట్రల్ జైలుకి వెళ్ళాను. మూడు వందల తొంభై మంది ఆదివాసీ బిడ్డలు ఇవాళ గంజాయి కేసుల్లో కేవలం బతకడం కోసం వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేల రూపాయల కోసం ఇవాళ ట్రాన్స్పోర్టేషన్ పేరుతో ఎక్కడో మన వాళ్ళు సప్లై చేసే క్రమంలో పోలీసులకు దొరకడం వల్ల ఇవాళ మన బిడ్డలందరూ కూడా అక్రమ కేసులతో ఇవాళ విశాఖపట్నం సెంట్రల్ జైల్లో ఇబ్బందులు గురవుతా ఉన్నారు. కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఇవాళ గంజాయి పేరుతో మన యువతంతా కూడా చాలా మంది నిర్వీర్యమైపోతా ఉన్నారు. ముఖ్యంగా విశాఖపట్నం విశాఖపట్నం ఏఎస్ఆర్ జిల్లాలో అరకు, పాడేరు, అదేవిధంగా మన్యం ప్రాంతంలో ఉన్నటువంటి మన పిల్లలు చట్టం గురించి తెలియకపోవడం వల్ల, చట్టాల గురించి అవగాహన లేకపోవడం వల్ల ఇవాళ మన బిడ్డలు బలైపోతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఇలాంటి దురాగతాల నుంచి మనల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చట్టాలని తెలుసుకోవాలి. మనం ఎక్కడైనా మన హక్కుల కోసం పోరాటం చేయాలి, కానీ మనం ఎక్కడ కూడా ఇలాంటి గంజాయి విషయంలో, ఇలాంటి మరి చెడు వ్యసనాల విషయంలో మనం అందరం కూడా దూరంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఆఖరిగా మీకు చెప్పేది ఒకటే, మీరు ఏ సమస్య కోసమైతే ఇక్కడ మమ్మల్ని రప్పించారో ఆ సమస్యని ప్రభుత్వానికి తప్పనిసరిగా విన్నవిస్తాం. మీతో కలిసి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీలో మీ ఒక్కడిగా, మీ బిడ్డగా ఈ ఏదైతే థర్మల్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేయకూడదని మీరు నిలదీస్తా ఉన్నారో అది చేయనీయకుండా చట్ట ప్రకారంగా ఏదైతే మా వైపు ఉందో ఆ దిశగా మీకు అన్నిటి కూడా ప్రభుత్వం తరపున అండగా ఉంటాం. మీరు ధైర్యంగా ఉండాలి, సంతోషంగా హ్యాపీగా ఉండాలని మరొక్కసారి నేను తెలియజేస్తూ, అవసరమైతే అవసరమైతే ఈ సమస్య ఇంకా జటిలమైతే మనం అందరం కూడా మన బాబా యోగి లాంటి నాయకులు ఇక్కడ చాలా మంది పెద్దలు కూడా మాట్లాడారు. వాళ్ళందరి యొక్క నాయకత్వంలో మరింత ఈ ఉద్యమాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా తీవ్రతరం చేసి మనం దీన్ని తప్పనిసరిగా ఈ సమస్యని పరిష్కరించుకుందామని కూడా తెలియజేస్తూ.
ఆదివాసీ ప్రజల కోసం, ఆదివాసుల కోసం, ఆదివాసీ సంస్కృతి కోసం, ఆదివాసీ పచ్చదనం కోసం, ఆదివాసుల యొక్క పోడు వ్యవసాయం కోసం నిరంతరం కూడా వాళ్ళు చేస్తున్న ప్రకృతి కోసం కాపాడడానికి మీకెంత బాధ్యత ఉందో మేము నాయకులుగా మాకు అంతే బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే ఏదైతే ఈ పక్కన వెన్నెల వలస ఆశ్రమ పాఠశాల ఉంది, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో స్థాపించినటువంటి వెన్నెల నవోదయ పాఠశాల ఉంది. సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి నేటి వరకు మూడు వేల ఐదు వందల మంది విద్యార్థులు అక్కడ చదివి ఐపీఎస్ అయ్యారు, ఐపీఎస్ అయ్యారు, ఐఏఎస్ అయ్యారు, ఐఆర్ఎస్ అయ్యారు, గ్రూప్ వన్ అధికారులుగా తీర్చిదిద్దినటువంటి నవోదయ పాఠశాలను కూడా మీరు అంటే ఇది ఒక ఆలోచన ఏంటి? అక్కడ ఆ పరిసర ప్రాంతాలు ఇప్పటికే గిరిజనులకు విద్య లేదు. అక్కడ ఆశ్రమ పాఠశాల ఎత్తేస్తే గిరిజనులు దూరం అయిపోతున్నారు. అక్కడ నవోదయ పాఠశాల ఎత్తేస్తే అక్కడ గిరిజనులు దూరం అవుతున్నారు. అంటే ఈ పక్క ఒక వైపు నుంచి ఖాళీలు చేస్తాం, ఒకవైపు నుంచి విద్యను దూరం చేస్తాం, పూర్తిగా ఆదివాసులకి పూర్తిగా అంతరించి చేద్దామని ఆలోచనతో ఈ ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి. ఇంకో విషయం, మీ అందరూ కూడా తలబడి నిలబడితే ఇలాంటి ఉద్యమాలు ఎంతమంది ఏ నిలదొక్కున్నా మనం నిలగొత్తాం, నిలగొలుతాం. ఈ యొక్క ఉద్యమానికి ఏదైతే ఇందాక చెప్తున్నారు, మా పెద్దలు చెప్పారు, సీతంపేట నుంచి ప్రజలు వచ్చారు. సీతంపేట నుంచి కాదు నాయన, హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు ఏదైతే ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కోట్ల ఆదివాసులు ఈ యొక్క థర్మల్ విద్యుత్ ప్లాంట్కి అండగా ఉంటారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. సీతంపేట నుంచి వచ్చారని చెప్తున్నారు కదా, హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం జిల్లాకి రెండు కోట్ల ఆదివాసులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నారు. తలుచుకుంటే ఆదివాసులు ఎంతటి ఉద్యమానికైనా సిద్ధము. మేమేమో ఈ ఎలక్షన్ కూడా అయిన తర్వాత సిద్ధంగా ఉండు, నీ ఇల్లు ముట్టడిసి తీరుతాం, నువ్వు దాక్కోపోతే రవికుమార్ ఖబర్దారని చెప్తున్నాను. ఈ సందర్భంగా ఏదైతే మాట్లాడుతున్నావా మాట్లాడుకో. ఆదివాసీ జోలికి వస్తే ఎన్నెన్నో ప్రభుత్వాలు కూలిపోయాయి. గతంలో ప్రభుత్వం కూడా జీవో నెంబర్ యాభై ఒకటి తీసుకొచ్చి మిగతా కులాన్ని ఎస్టీలో చేరుస్తామంటే ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఎక్కడికి వెళ్ళిపోయింది ప్రభుత్వం. గతంలో మత్స్యకారులు ఎస్టీ జాబితాలో చేరుస్తామంటే మీదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో పడుకోబెట్టాం, ఆయనకి ఈ రోజు పడుకోబెట్టాం. రేపొద్దున ఇలాగే చేస్తే మీకు కూడా అదే పరిస్థితి వస్తుంది. కానీ ఎక్కడ కూడా ఆయనకి ఆ ప్రభుత్వంలో స్థానం లేదు, కానీ ఆయనకి చంద్రబాబు నాయుడు గౌరవించట్లేదు.
ఒకవైపు లోకేష్ కూడా ఆయనకు గౌరవించట్లేదు, ఆయన ఏం చేయాలో తెలియట్లేదు. పాపం ఈరోజు మతి భ్రమించి మాట్లాడుతా ఉన్నారు. పాపం మంత్రి పదవి రాలేదని చెప్పి ఏది మాట్లాడుతున్నా ఆయనకే తెలియట్లేదు. ఇప్పటికైనా ఆలోచన చేసి మంత్రి పదవి వచ్చినట్టుగా చూడండి, లేకపోతే ఎక్కడ మంచి హాస్పిటల్ తీసుకెళ్లి చూపిస్తే మంచిదని కూడా ఈ యొక్క జిల్లా ఎవరైతే జిల్లా అధ్యక్షులైనటువంటి ఎవరున్నారో ఆయన కేజీహెచ్ కూడా తీసుకెళ్లి మాట్లాడితే ఈ రోజు మాట్లాడిన మాట రేపు మర్చిపోతున్నారు. మొన్న కూడా ఒక మీడియా సందర్భంలో మాట్లాడా, ఆయన నిజం మాట్లాడితే తల వెయ్యి చెక్కలైపోతుందట. అందుకే ఆయన నిజం మాట్లాడలేకపోతున్నాడు. అందుకే బాబు యొక్క ఆదివాసి కాదు అంటున్నాడు. ఆయన నిజం మాట్లాడని చెప్పండి, వెయ్యి చెక్కలైపోతుంది. అందుచేతనే మీ అందరు కూడా ఆదివాసులకి ఇక్కడ ప్రజా ఉద్యమ నాయకులందరూ కూడా ఏదైతే ఆదివాసీ ప్రాంతాలను రక్షించవలసింది, ఈ ప్రకృతిని కాపాడాలని అందరి మీద బాధ్యత ఉంది. కాబట్టి మనమందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ రైతాంగానికి ఇటుపక్క ప్రజా ఉద్యమ నాయకులు అందరికీ కూడా శిరస వంచి నమస్కరించి తెలియజేస్తున్నా, మా ప్రకృతిని కాపాడండి, మా అడవిని కాపాడండి, మా పచ్చదనాన్ని కాపాడండి. అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేద్దాం. ఈ థర్మల్ విద్యుత్ ప్లాంట్ ని వ్యతిరేకంగా పోరాటం చేసి ఈ యొక్క ఆదివాసీ రైతుల్ని, ఈ యొక్క భూమిని, ఈ యొక్క ప్రకృతిని కాపాడవలసిన బాధ్యత ఈ దేశంలో పౌరుడిగా, ఒక ఆదివాసుడిగా ప్రతి ఒక్కరిపైన ఉన్నది. కాబట్టి అధికారులకి, అనధికారులకి అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ సెలవు.